39వ వర్ధంతి సభ సిపిఎం జిల్లా కార్యాలయం శ్రామిక భవన్లో నిర్వహిస్తూ ఉన్నాం. కామ్రేడ్ సుందరయ్య 1913 మే 1వ తారీఖున నెల్లూరు జిల్లా నిడమనూరు మండలం అలగానిపాడులో జన్మించిండు. 1985 మే 19వ తారీఖున కామ్రేడు సుందరయ్య అమరుడైనటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో సుందరయ్య గారు సామాజిక పోరాటాలు, ఆర్థిక పోరాటాలు, రాజకీయ పోరాటాలు, దళితులు, గిరిజనులు, మహిళలు, కూలీలు వీళ్ళందరి కోసం ఆ పోరాటాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో సిపిఎం పార్టీ కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించినటువంటి వ్యక్తి, ఆయన అనేక జైలు జీవితాల్ని గడిపినటువంటి వ్యక్తి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల్ని విముక్తి చేయటం కోసం తుపాకీ చేతబట్టి ప్రజలందరినీ సమైక్యం చేసి, ఐక్యం చేసి, ఉసిగొల్పి సమరశీల పోరాటాలు నిర్వహించి వాంచేంద్రాన్ని కాల్మొక్తన్న బతుకులకు పులిస్టాప్ పెట్టినటువంటి వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య. సుందరయ్య గారి జీవితంలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా గన్నవరం శాసన సభ నుంచి పనిచేసినటువంటి తీరుంది. అదేవిధంగా 5 సంవత్సరాలు ఉత్తమ పార్లమెంటు ఎంపీగా ఆయనే పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజులలో వార్డు నెంబర్ కూడా కార్లల్లో తిరిగేటువంటి ఈ రోజులలో సుందరయ్య గారు సైకిల్ మీదనే శాసనసభకు పోయేవాడు. ఆయన సైకిల్ మీదనే పార్లమెంటుకు పోయేటువంటి ఆదర్శమైనటువంటి జీవితం కామ్రేడ్ సుందరయ్య గారిది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో 10 లక్షల ఎకరాల భూముల్ని పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర సుందరయ్య గారిది. అదేవిధంగా 10,000 గ్రామాల్ని విముక్తి చేసినటువంటి చరిత్ర సుందరయ్య గారిది. అదేవిధంగా ఇళ్ల స్థలాల పోరాటాలు, సాగు భూముల పోరాటాలు అనేకం సుందరయ్య గారు చేసినటువంటి పరిస్థితి ఉంది. దళిత ఉద్ధరణ కోసము అనేక సేవలు చేసినటువంటి వ్యక్తి సుందరయ్య గారు. ప్రధానంగా మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకంగా నిలబడ్డటువంటి వ్యక్తి సుందరయ్య గారు. అందుకని జిల్లాలో ఉండే ప్రజానికం సుందరయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ విధానాలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో రైతులు, కూలీలు, ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొనే అన్ని సమస్యల మీద సమరశీలంగా ఈ జిల్లాలో పోరాటాలు చేయాలని చెప్పి కార్యకర్తలందరికీ పిలుపునిస్తా ఉన్నాం. ఏదైతే సుందరయ్య గారు మతోన్మాదాన్ని, బీజేపీని, ఆర్ఎస్ఎస్ను వ్యతిరేకించిండో ఆ నేపథ్యంలోనే సిపిఎం పార్టీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయటం అనేది జరిగింది. అదేవిధంగా ఈ నెల 27వ తారీఖున ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అటువంటి తీన్మార్ మల్లన్న ఆయనది సీరియల్లో రెండో నెంబరు. ఆ రెండో నెంబర్కు ఎదురుగా ఒకటో అనేటువంటి అంకె ఇచ్చి మొదటి ప్రాధాన్యత ఓటేసి సిపిఎం పార్టీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను రేపు 27వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత సిపిఎం పార్టీ శ్రేణులుగా ఉంది అని చెప్పి.